అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. అమ్మ బొమ్మాలి పాకిస్తాన్ టర్కీ నుండి పాత సామాన్లన్నీ తెప్పించుకుని భారత్ని గెలుక్కుందామనే ఎంత దుస్సాహసం, ఎంత దుస్సాహసం. గత 10 ఏళ్లుగా ఇక్కడ విశాల భారతదేశాన్ని ఎవరు రూల్ చేస్తున్నారో తెలుసా? ఆయన ఏం చేశారో తెలుసా? ఆయన narendra modi. ఆయుధాలను మనం కొనుక్కోవడం కాదు, మనం కొనుక్కుని సంతోషించడం కాదు, అమ్ముకునే లెవెల్లోకి వెళ్ళాలి అని స్టార్ట్ చేశారు. ఆల్రెడీ రకరకాల ఆయుధాలను తయారు చేస్తున్నారు, అమ్ముతున్నారు కూడా. ఫ్రెండ్స్, నిన్న నయవంచక టర్కీ పాకిస్తాన్కి కొన్ని ఆయుధాలను పంపించింది. C-130 Hercules అనే 6 ఎయిర్ క్రాఫ్ట్స్లో పాకిస్తాన్లోని ఇస్లామాబాద్కి చెందిన ఒక మిలిటరీ బేస్ వద్ద ఇవి దిగాయి అన్న న్యూస్ వచ్చింది. ఓ రకంగా పాకిస్తాన్ టర్కీ వద్ద ఈ టైప్ ఆఫ్ డిఫెన్స్ సిస్టమ్ని అడుక్కుంది లేదా అరువు తెచ్చుకుంది అని అర్థం. డబ్బులిచ్చి కొనుక్కునేంత దాని దగ్గర ఏముందండి? అది అప్పులతో ఆకలితో అస్థిపంజరంలా మారి ఉంది. C-130 Hercules air క్రాఫ్ట్స్లో వచ్చినవి ఏమిటి అన్న పూర్తి వివరాలైతే ఎక్కడా లీక్ కాలేదు. మరి మిలిటరీకి సంబంధించిన వివరాలు ఏవైనా ఏ దేశానివైనా ఇలాంటివి అన్నీ సీక్రెట్గానే ఉంటాయి. తర్వాత తర్వాత తెలుస్తాయి ఏమిటి అవి అన్నది. C-130లలో టర్కీ ఏం పంపించింది అనే సీక్రెట్ రివీల్ కాకపోయినా అసలు ఏముంటుంది వాటిలో? ఇంతవరకు టర్కీ అనే దేశం ఇంకే దేశంతో కూడా పెద్ద ఎత్తున యుద్ధాలు చేసిందే లేదు గత 50-70 ఏళ్ల కాలంలో. యుద్ధం చేయని దేశం దగ్గర సరుకు ఏముంటుంది? మూలకు పడి తుప్పు పట్టిన సరుకు ఉంటుంది. కావాలంటే మీరు టర్కీ గత 50-70 ఏళ్ల హిస్టరీని చూడండి, ఒక్క యుద్ధము చేయలేదు. తన బార్డర్లో ఉన్న కుర్దిష్ వీరులతోనూ ఆర్మీనియా అజర్బైజాన్లకు నాగర్నో ఖరాబాకులలో యుద్ధం జరిగినప్పుడు Azerbaijan Muslim country, Armenia Christian country కాబట్టి అజర్బైజాన్కు సపోర్టుగా ఇలాగే డ్రోన్లు ఆయుధాలు కొన్నింటిని ఇచ్చింది. ఇలాంటివే తప్ప ఇంకా ఏ విధమైన పెద్ద యుద్ధాలు చేయలేదు టర్కీ. డ్రోన్స్ విషయంలో మాత్రం బెటర్గా ఉంది. TB2 పేరుతో తయారు చేసిన టర్కీ డ్రోన్స్కి ప్రపంచంలో మంచి గుర్తింపే ఉంది. యుద్ధం ఏమీ చేయని టర్కీ వద్దే ఇన్ని డ్రోన్స్ ఉంటే 5 పెద్ద యుద్ధాలు చేసిన భారత్ ఎన్ని చేసి ఉండాలి? భారత్ స్వంత టెక్నాలజీతో DRDO లక్ష్య, ఉల్కా, నేత్ర అనే 10 రకాల డ్రోన్స్ తయారు చేసింది. ఇవి కాక Adani Hermes 900, Adani group and ఇజ్రాయిల్ల కాంబినేషన్లో నిర్మించబడిన డ్రోన్ ఇది. దృష్టి 10 స్టార్లైనర్, ఇది కూడా వీరి కాంబినేషన్ నుండే వచ్చింది. ఇంకా MQ-9B, Sky Guardian and Sea Guardian అనే డ్రోన్స్ని అమెరికా నుండి కొనుగోలు చేసుకుంది. సో పాకిస్తాన్ బొమ్మాలి భయంతో బిక్కచచ్చి ఇప్పుడు తన సోదర ముస్లిం దేశం నుండి అడుక్కుని అప్పు తెచ్చుకుందేమో గాని భారత్ స్వంత పరిజ్ఞానంతో ఇప్పటికే 10 రకాల డ్రోన్స్ తయారు చేసింది. World top drones specialist ఇజ్రాయిల్తో కలిసి పవర్ఫుల్ డ్రోన్స్ని కూడా ఇప్పటికే తయారు చేసి పెట్టుకుంది. పాకిస్తాన్ గుండెలు అరచేత పట్టుకుంది, చెమటలతో తడిసిపోతోంది. ఓన్లీ భారత్ చేసిన త్రివిధ దళాల ఎక్సర్సైజులను చూసే ఇలా అయిపోయి చైనా వైపు, టర్కీ వైపు దీనంగా చూస్తూ అడుక్కుంటోంది, చేతులు చాపుతోంది. మరి అడుక్కునే బిచ్చగాడికే అంతుంటే ఆయుధాలు అమ్ముకునే స్థాయిలో ఉన్న భారత్కి ఎంతుండాలి? గత 10-11 సంవత్సరాల కాలంలో, అంటే భారత్కి ప్రధానమంత్రిగా narendra modi గారు వచ్చిన తరువాత భారతదేశం యొక్క రక్షణ వ్యవస్థ తీరు తెన్నులు పూర్తిగా మారిపోయాయి, మార్చేశారు. ఆయుధాల విషయంగానైతే భారత్లో ఆయుధాలకు సంబంధించి కొనుక్కోవడం కాకుండా ఇతర దేశాలకు అమ్ముకునేలాగా పరిశ్రమలను నిర్మించాలి అంటూ పరిశ్రమలను నిర్మించారు. ఈ 10 ఏళ్లలో చాలా రకాల డిఫెన్స్ సిస్టమ్స్ని భారత్ డిఆర్డిఓ అండ్ కొన్ని ప్రైవేట్ కంపెనీల ద్వారా తయారు చేశారు, అమ్ముతున్నారు కూడా. 2019లో పాకిస్తాన్లోని బాలాకోట్ దాడి తర్వాత, చైనాతో సరిహద్దు ఘర్షణల తర్వాత భారత్ తన రక్షణ వ్యవస్థని విపరీతంగా బలోపేతంగా మార్చుకుంది. ఇంత పెద్ద దేశం ఇంత బలహీనంగా ఉండటం చాలా పెద్ద కామెడీ. ఈ దేశం యుఎస్, చైనా, రష్యాల స్థాయిలో ఉండాలి. పాకిస్తాన్ లాంటి గోతికాడి నక్కలు భారత్ని చూస్తేనే చాలు గుడ్లు తేలేసి గుండాగి చావాలి అనే విధంగా మరి దేశం అలా ఉండాలి అన్న లక్ష్యంతో మన ప్రధాని narendra modi గారు 10 ఏళ్ల క్రితం రావడంతోనే రక్షణ వ్యవస్థను బలోపేతం చేసేందుకు కేటాయింపులు చేశారు. స్వయంగా తాను బార్డర్లోకి వెళ్ళి సైన్యంతో కలిసి కొన్ని సాహసాలు వారితో కలిసి చేసి చాలాసార్లు వారిని ఉత్సాహంతో నింపారు. ఏ విధంగా భారత మిలిటరీని శక్తివంతం చేశారంటే Rafale fighter jets, S-400 air defence missile system, Barak 8 air defence system, స్వదేశీ నిర్మాణం INS Vikrant, nuclear ballistic missiles, submarine INS Arighaat, ఇంకా warships, Prachand light combat helicopters, C-295 strategic travel aircrafts, ఇంకా ఆర్టిలరీస్, అసాల్ట్ గన్స్, వీటినన్నింటినీ తయారు చేస్తున్నారు, తయారు చేశారు. రకరకాల UAV systems, air to ground smart weapons, missiles, rockets, precisions, మందుగుండు సామాగ్రి, ట్యాంకు మందుగుండు సామాగ్రి, హైటెక్ నిఘా వ్యవస్థలు, ప్రత్యేకమైన వెహికల్స్, ఈ విధంగా యుద్ధానికి సంబంధించి అనేక రకాల అవసరాలను ఈ 10 ఏళ్లలో భారతదేశాన్ని 3-4 స్థానాల్లో నిలబెట్టే విధంగా సమకూర్చారు. అమ్మబొమ్మాలి పాకిస్తాన్ 6 C-130 విమానాల్లో టర్కీ నుండి కొన్ని తుప్పుపట్టిన సరుకులు కొనుక్కుని తెచ్చుకోగానే నీ మజిల్ పవర్ పెరుగుతుందా? మన Bharat retired air marshal Anil Chopra అనేవారు ఏమన్నారంటే, మొన్ననే అన్నారు ఆయన, ఏమన్నారంటే, మా ఆయుధశాలలోని ఆయుధాలు మరియు ఆయుధ వ్యవస్థలు పాకిస్తాన్కి ఒక పీడ కల.
మేము మా సైనిక సామర్థ్యాన్ని పెంచుకోవడమే కాక భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని కొత్త ఆయుధాలు మరియు సాంకేతిక తయారీలను ప్రవేశపెట్టాం. ఆ మార్గంలో మేము దూసుకుపోతున్నాం అన్నారు. ఏమన్నారు పాక్ అండ్ టర్కీ బొమ్మాలుల్లారా? పాకిస్తాన్కి మా ఆయుధ వ్యవస్థ ఒక పీడకల అన్నారు. మరి ఇప్పుడు వాతావరణం చూస్తే ఎలా ఉంది? పాకిస్తాన్ టెన్షన్తో చచ్చిపోతోంది. పాకిస్తాన్ మిలిటరీ చీఫ్ స్వయంగా బంకర్లోకి వెళ్లి తొంగున్నాడు. ఈ మధ్య భారత్ స్వదేశీ పరిజ్ఞానంతో లేజర్ వెపన్ని కూడా ఆవిష్కరించింది. టర్కీకి చెందిన TB2 drone border దాటే ప్రయత్నం చేస్తే లేజర్ వెపన్స్ యాక్టివేట్ అవుతాయి. పాక్ డ్రోన్స్ కి తాము పేలిపోయే సంగతి కూడా స్పృహలోకి రాకముందే నేలకూలుతాయి. ఇవి కాక 3500 కిలోమీటర్ల పరిధిని టార్గెట్ చేసే K4 ఉంది. ఇది న్యూక్లియర్ వార్హెడ్తో సబ్మెరైన్ నుండి దూసుకుపోతుంది. తర్వాత MIRV టెక్నాలజీతో అగ్ని 5 ఉంది. ఇది న్యూక్లియర్ వార్హెడ్స్ను ప్రయోగిస్తుంది. 1500 కిలోమీటర్ల లాంగ్ రేంజ్ హైపర్సోనిక్ మిసైల్స్ని కూడా భారత్ ఈ మధ్యనే తయారు చేసింది సక్సెస్ఫుల్గా. ఇవన్నింటినీ చాలా వరకు భారతే స్వయంగా నిర్మాణం చేస్తోంది. ఇదే విషయంలో పాకిస్తాన్ అమ్మాదే అని అడుక్కు తెచ్చుకుంటోంది. టర్కీ అండ్ చైనాలు ఈ విధంగా పాకిస్తాన్కి ఆయుధాలు అందిస్తాయి అని భారత్కి తెలియని విషయం కాదు. కానీ ఈ అన్నింటినీ తిప్పికొట్టి పాకిస్తాన్కి చుక్కలు చూపించగల సామర్థ్యం భారత్కి పుష్కలంగా ఉంది. నేను ఈ వీడియోలో భారత ఆయుధాలను గురించి మీకు కొంచెం పరిచయం చేశాను అంతే. చెప్పాల్సినవి బోలెడున్నాయి. ఈ సంక్షిప్త పరిచయంతో మీరు వాటిని గురించి అర్థం చేసుకుంటారనుకుంటా. ఇవన్నీ పోను 22 సింగిల్ సీటర్, 4 ట్విన్ సీటర్ రఫేల్స్ ని ఫ్రాన్స్ నుండి 63,000 కోట్లతో కొనుగోలు చేస్తోంది. అందుకే modi గారు అన్నారు, ఇది కొత్త భారతదేశం అని. ఆయన ఉక్రెయిన్ అండ్ రష్యాల మధ్య జరిగే యుద్ధాన్ని గురించి today's era is not of war అన్నారు. అంటే ఈ రోజులు యుద్ధం కోసం కాదు అని అన్నారన్నమాట. చాలాసార్లు ఆయన ఈ మాటలను రిపీట్ చేశారు. అందుకేనేమో బహుశా ఇప్పటిదాకా పాకిస్తాన్ పైన కార్చిచ్చై విరుచుకు పడలేదేమో అని నాకైతే అలా అనిపిస్తోంది. మరి కేవలం ఇలా భయపెట్టి చెమటలు పట్టించి వదిలేస్తారా, లేక ఇరగదీసి పనిష్మెంట్ ఇస్తారా? మరి ఈ విషయంగానైతే ఇంకా సస్పెన్సే కొనసాగుతోంది. మరి దీనిపైన మీ ఎక్స్పెక్టేషన్స్ ఏమిటి? తప్పక కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.